నమస్తే అండి, నేను రజాక్. రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మకి పేటీఎం చిల్లర బాగానే ముట్టుతుందా అంటే అవునని అంటున్నారు టీడీపీ పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు. విషయం ఏంటంటే, రామ్ గోపాల్ వర్మ ఈ మధ్యకాలంలో మరో ట్వీట్లు వేయడం జరిగింది. ఆయన తీసిన సినిమాలు ఎలాగో అడ్డగోలుగా పోయినాయి అనమాట. ఏదో వ్యూహం తీశాడు, శబ్దాలు తీశాడు, అవి గంగలో కలిసిపోయినాయి. గంగలో కూడా కాదు, అది మట్టిలో బూడిదలో కలిసిపోయినాయి అనమాట పరిస్థితి. ఎవరు చూడను కూడా చూడలా, పెట్టిన డబ్బులు కూడా తిరిగి రానటువంటి పరిస్థితి. చివరాఖరికి ఉచితంగా సినిమాలు వేస్తామనో చూడనటువంటి పరిస్థితి. సో అంత ఫేడ్ అవుట్ డైరెక్టర్. సో డబ్బుల కోసం మరి ఏదో ఒకటి చేయాలి కదా. సినిమాల కో డబ్బుల కోసమే బీ గ్రేడ్ సినిమాలు చేసేటటువంటి డైరెక్టర్ అనమాట. సో అలాంటిది డబ్బుల కోసమే రాజకీయ సినిమాలు అయితే తీశాడు. సో అక్కడికి వర్కౌట్ కాలేదు, క్లిక్ కాలేదు, అయిపోయింది. ఇప్పుడేంటి పని ఏంటంటే, ఇప్పుడు టీడీపీ పార్టీ మీదో, జనసేన పార్టీ మీదో, పవన్ కళ్యాణ్ గారి మీదో అడ్డగోలుగా ఏదో ఒక ట్వీట్ వేయాలా, దాన్ని వైరల్ చేసుకోవాలా, దాని మీద వచ్చేటటువంటి పేటీఎం చిల్లర కోసం కక్కుర్తి పడాలా. సో ఈ చిల్లర కాసుల కోసమే రామ్ గోపాల్ వర్మ కక్కుర్తి పడుతున్నాడు, అందులో భాగంగానే ట్వీట్లు వేస్తున్నాడు అంటూ టీడీపీ పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు అయితే గట్టిగా మాట్లాడడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా వెళ్ళి మీరు ఆర్జీవీ వేసినటువంటి ట్వీట్స్ కింద కౌంటర్ ట్వీట్లు వేస్తే తెలిసిపోద్ది అనమాట ఏ స్థాయిలో మనవాడికి వ్యతిరేకత ఉందనేది. బయటకు వస్తే, లేదంటే రేపు గవర్నమెంట్ చేంజ్ అయ్యి టీడీపీ కూటమితో కూడినటువంటి గవర్నమెంట్ వస్తే మాత్రం టార్గెట్ చేసే వ్యక్తుల్లో ముఖ్యంగా రెడ్ బుక్ ఏదైతే ఉందో, మన నారా లోకేష్ దగ్గర ఒక రెడ్ బుక్ ఉంది కదా, ఆ రెడ్ బుక్ ఉన్న లిస్టుల్లో రామ్ గోపాల్ వర్మ పేరు కూడా పక్కాగా ఉంటుంది అనమాట. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏదో లక్ష్మీ సెంటర్ అని ఒక సినిమా తీశాడు, ఒక పనికిమాలిన సినిమా, అది పోయింది అట్టాగో. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఎగ్జాక్ట్గా ఎలాంటి సినిమాలు తీశాడు? వ్యూహాలు, శబ్దాలు, పవన్ కళ్యాణ్ని డిగ్రేడ్ చేస్తా, చంద్రబాబు నాయుడిని డిగ్రేడ్ చేస్తా, ఆ తర్వాత నారా లోకేష్ని డిగ్రేడ్ చేస్తా సినిమాలు చేశాడు. అయినా కానీ వర్కౌట్ కాకపోవడంతో ఇప్పుడు పనికిరాని స్టేట్మెంట్స్ ట్విట్టర్లో ట్వీట్ చేస్తున్నటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ హావభావాల్ని వాటిని వీటిని ఎక్కిరింతలు చేస్తున్నారు. సో మళ్ళీ చెప్తున్నాను, రేపొద్దున టార్గెట్ చేయబోయేటటువంటి వ్యక్తుల్లో ఈ ఆర్జీవీ కూడా ఉండబోతున్నాడు.